శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం పారాపురం గ్రామ స్థానిక పారాపురం క్రికెట్ వారియర్స్ ఆధ్వర్యంలో ముఖ్యంగా గుడిమట్ల సురేష్ కుమార్ గారు, చిక్కాల ఉదయభాస్కర్ గారు ఈ యొక్క ప్రాతినిధ్యం వహిస్తూ ప్రతి ఏటా గెట్ టుగెదర్ అనే యొక్క క్రికెట్ ఆటలు ఆడినటువంటి పూర్వీకులు మా సూపర్ సీనియర్స్ అయినటువంటి మూల వాసు, పిట్టగంగన్న, అశోక్ కుమార్ గారు, అలాగే వారి తరానికి ముందుగా శాసగిరి గారు, అలాగే మరి వారి తర్వాత వచ్చినటువంటి జూనియర్స్గా దార్ రమేష్, మూల వెంకట్రావు, పిట్ట ఈశ్వరరావు గారు, చావలి మేషారు, జీవ, ఆ తర్వాత తరానికి గిరి, హరి, అలాగే మీ ఎక్కున్నటువంటి స్థానిక యువతరము అందరూ ప్రతి ఏటా క్రికెట్ ఆడుతూ మరి ఈ యొక్క భోగి అనేది సందర్భంగా కడురమ్యంగా ఈ యొక్క ఆటల పోటీలు నిర్వహిస్తుంటున్నారు. ఈ యొక్క ఆటల పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకి జూనియర్స్, సీనియర్స్, సబ్ జూనియర్స్ అందరినీ కలిసికట్టుగా ఆడుతూ వారందరినీ కూడాను అద్భుతమైనటువంటి ఆటలు ప్రదర్శిస్తూ అందులో best bowler, best batsmen, best allrounder, అలాగే మంచి ప్రతిభ కనపరిచినటువంటి ప్రతి ఒక్కరికి గుర్తింపుగా మరి పాల్గొన్న వారికి గుర్తింపుగా బహుమతులు, సర్టిఫికేట్స్ అన్నీ వారికి అందజేస్తూ ప్రతి సంవత్సరం కూడాను మరి ఈ యొక్క గెట్ టుగెదర్ అనేది భోగి నాడు నిర్వహిస్తూ చక్కనటువంటి వాతావరణంలో అద్భుతమైనటువంటి ఆట ప్రదర్శన కనపరుస్తున్నటువంటి Parapuram warriors seniors, juniors, sub juniors అందరికి కూడాను ఈ తరతరానికి ఉపయోగించే 90s వారి యొక్క స్టార్ట్. సురేష్ బాబు గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం గుడిమెట్ల రామలింగ స్వామి గారి పేరు పైన, అలాగే చిక్కాల ఉదయభాస్కర్ గారు వారి నాన్నగారి పేరు పైన, అలాగే మరుల కిరణ్ కుమార్ గారు వాళ్ళ నాన్నగారు పేరు పైన, ఇలా ప్రతి ఏటా ఎవరో ఒకరు ఈ సీనియర్స్ దాతలు ముందుకొచ్చి ఈ యొక్క క్రీడాకారుల యొక్క ఆటలకు ప్రతిభగా మరి వాళ్ళ నాన్నగారి యొక్క స్మారక జ్ఞాపకార్థంగా వీరంతా కూడాను కలిసికట్టుగా ఈ యొక్క పారాపురం వారియర్స్ సీనియర్స్కి, జూనియర్స్కి, సబ్ జూనియర్స్కి బహుమతులు సత్కరించారు. అలాగే ప్రతి ఏటా కూడా ఎవరో ఒకరు ముందుకొచ్చి దాతలు ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తారని మరొకసారి స్థానిక క్రికెట్ క్రీడాకారులు అందరూ కూడాను ఆశించారు. అలాగే ఎవరు కూడా రాని సమక్షంలో వీరికి వీరుగా మరి అందరూ కలిసికట్టుగా ఆడించుకుంటూ ఈ యొక్క గెట్ టుగెదర్ అనేది ఏ ఒక్క సంవత్సరం కూడా ఆపకుండా అందరూ నిరసిస్తూ చాలా చక్కగా ప్రహ్లాదకర మరి ఆలోచిస్తూ మరి చక్కటి వాతావరణంలో ఈ క్రీడలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, అభినందనలు
వాసుబావ నిజంగా చెప్తున్నాను, ఆయన మనసు మాత్రం స్వచ్ఛమైనటువంటి ఆ నీరు, దానికి రంగు, రుచి, వాసన లేదు, ఆయన మనసు కూడా అంతే. కాబట్టి మా వాసుబాబు మా అందరికీ ప్రేరణ. మరి మరిన్ని కార్యక్రమాలు వాసుబాబు, సురేష్ బాబు ఉదయ ఆధ్వర్యంలో మరింత ముందుకు వెళ్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన పార్టిసిపేట్స్ అందరికి కూడా ఒక జ్ఞాపకం అందివ్వాలి. ముందు జూనియర్ నుంచి వద్దాము, సబ్ జూనియర్స్ స్టార్ట్ చేద్దాం, సబ్ జూనియర్స్ స్టార్ట్ చేద్దామా? జూనియర్స్ ఒక్కొక్కరు
ఫస్ట్ దార్ రమేష్ గారు.
రమేష్ గారు.